ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం మార్చి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతుంది. అయితే అది ఎలాంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటికి రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే కుంభరాశి వారి యొక్క ఉద్యోగ జీవితం ఏ విధంగా సాగబోతుంది? ముఖ్యంగా ఈ మార్చి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతబీజ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందినవి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పాలి. ఇతరుల యొక్క ఎదుగుదలలో ఈ రాశివారు తమ వంతు సహాయం సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తూ ఉంటారు. ఈ రాశివారు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు వీరికి చేతకాని పని. కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఇతరుల వ్యక్తులకు మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతరుల వ్యక్తుల యొక్క కీడును చెడును మాత్రం కోరుకునే వ్యక్తులైతే అస్సలు కాదు. అయితే కుంభరాశి వారు వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా కుంభరాశి వారు చాలామంది మిత్రులు కూడా శ్రేయోభిలాషులను కూడా సంపాదించుకోగలుగుతారు. అయితే కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యత కూడా ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరికి బంధువులు కూడా అధికంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా వీరిని అందరూ ఇష్టపడతారు కూడా. కొంతమంది వ్యక్తులు మాత్రం కుంభరాశి వారిని చూసి ఓర్వలేకపోతారు, కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన ఒక జలసి అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ జలసి కారణంగా అనేక రకాల కుట్రల పని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజారడానికి కూడా కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కూడా కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు బయటపడుతున్నారు, తప్పించుకోగలుగుతున్నారు. అలాగే ఇతరుల మీ మీద పన్నిన ఎటువంటి కుట్రలు వారికి తిప్పి కొట్టగలిగే సామర్థ్యత ఈ కుంభరాశి వ్యక్తులకి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పుతనం, చాకచక్యం, సమయంకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు ఎక్కువగా ఈ కుంభరాశిలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ కుంభరాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా వీరు చూశారు. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల వీరి గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతోగా బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్న ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళబోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుండి బయటకు రాబోతుంది. ఇక ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావితంగా మనిషిపై ప్రతికూల ప్రభావం అనేది చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని సామెత మనం వినే ఉంటాం. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొన్నారు. కులు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాల బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఎంతో కాలంగా తీవ్రమైన సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాల బాధలు అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసంతో ముందుకు సాగిస్తూ ఉన్నారు కూడా. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో బాధ ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆ సమస్య వెంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఈ మార్చి ఈ మార్చి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ఈ కొత్త సంవత్సరం ఉగాది తర్వాత కూడా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటకు రాబోతుంది. ఇక చెప్పాలి అంటే ఉగాది నుంచి మీకు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. మీ ఇల్లంతా కూడా ఒక మంచి మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడిపోతుంది. మీకు నూతన సంవత్సరం, ఈ కొత్త సంవత్సరంతోనే మీకు ఇంకా మీ కుటుంబంలో సభ్యుల జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ కూడా అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తున్నాయి, అవన్నీ కూడా ఆర్థిక సమస్యలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు కూడా ఉన్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి కారణంగా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. కాబట్టి ఈ నెల మార్చి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో మీ జీవితంలో చాలా కీలకమైన రోజు అని చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయం అయితే చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఆ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందబోతున్నారు. ఎందుకంటే పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటకు పంపించి వేస్తున్నాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీనికి కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నాన్నవారు కూడా అపార్థం చేసుకునే పరిస్థితులు కూడా మనకు ఎదురవుతూ ఉంటాయి. ఒక సందర్భంలో జీవితం కూడా ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ అనేది మనకు ఏర్పడుతుంది. ఎందుకంటే దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ అంత డేంజరస్ అనమాట. అయితే కుంభరాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ మార్చి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ఇది బయటికి వెళ్ళబోతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ ఉగాది తర్వాత మీకు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే గనక వాటిని వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఏ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలంగా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో దాగి ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ, బకెట్లు కానీ ఇటువంటి విరిగిపోయిన వస్తువులు కూడా మీ ఇంట్లో ఉంచుకోకూడదు. ఉగాదిలోపు ఇలాంటివన్నీ కూడా బయట పడేయండి. అలాగే పగిలిపోయిన గాజులు, పగిలిపోయిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్టుకోకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు ఉండడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఒక చిన్న పని కూడా చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీ లోపలికి లాగేసే శక్తి ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకుని దానికి పసుపు పసుపు పోసి గంధము కుంకుమలతో బొట్టు పెట్టండి. ఈ విధంగా మీరు గనక కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది.
ఆ విధంగా మీరు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా మీ ఇల్లును పరిశుభ్రంగా ఉంచుకోండి. ఉగాదిలోపు ఈ పని అయితే చేయండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా ప్రవేశిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మ మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది కూడా మీకు ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని కూడా మీరు చూస్తారు. ముఖ్యంగా ఈ మార్చి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళబోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి అనేది లభిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శివ ఆరాధన చేసుకోండి చక్కగా. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. అలాగే దాన ధర్మాలు కూడా చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరెన్నో కూడా పొందుతారు. అలాగే మీరు ఉగాది తర్వాత ఈ కుంభరాశి వారికి మీ భాగస్వామి తర్వాత వారి జీవితంలో ఒక మలుపు తిరగబోతుంది. మీ జీవిత భాగస్వామి వల్ల మీ యొక్క జీవితం ఎలాంటి షాకు గురయ్యే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అలాగే ఈ రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాలు ఏంటి, ఈ వీడియోలు వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. కుంభరాశి వారు వారి యొక్క జీవిత భాగస్వామి తరపున మీకు జరగబోయే తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అవి తెలిస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు కూడా. ఇక ఈ మార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఇక పెను మార్పులు కుంభరాశి వారి జీవితంలో జరుగుతుంది. మీరైతే ఎప్పుడు కూడా ఊహించని ఉండరు కూడా. అసలు కుంభరాశి వారి జీవితంలో ఉగాది తర్వాత మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, ఇక ఆ మార్పులు ప్రధాన కారణం ఏమిటి, అదేవిధంగా ఈ కుంభరాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే జ్యోతిష్శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు కదా. ఈ మార్పులు అనేది మానవుల జీవితంలో ఎంతోగానో ప్రభావితం చేస్తుంది. దీనికి కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులలో వెలుగు అనేవి రాబోతున్నాయి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో. ఈ కుంభరాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. కుంభరాశి వారి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రం అనేది మార్పు చెందబోతుంది. అంతేకాదు, వీరి యొక్క రాశి చక్రంలో శుక్రుడు యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల కూడా మీరు సంసార బంధంలో కొన్ని రకాల శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు పొందబోతున్నారు.
దీనికి కారణంగానే ఇక్కడ ఈ రాశివారు జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పులు కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి మేలు చేస్తుంది అని మీరు మొదట అనుకోవచ్చు. ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా కన్ఫ్యూజన్ చేస్తున్నారు అని అనుకుంటున్నారా, ఎందుకు ఇలా చెప్తున్నారు అని కూడా అనుకుంటున్నారు. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీరు మంచిగా ఉంటే ఆమె మంచిగా ఉంటారు అనే ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులన్నీ కూడా చక్కగా చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా విజయం అనేది మీ వెంట వస్తుంది. ఈ సమయంలో ఈ కుంభరాశి వారికి జీవిత భాగస్వామ్యం తరపు నుంచి ఆస్తి కూడా కలిసి రావడం అనేది అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగం పరంగా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో అంటే నిరుద్యోగత సమస్యలు వారి యొక్క నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది. అంటే వారు కోరుకునే మంచి సంస్థలో ఉద్యోగం అనేది లభిస్తుంది కాబట్టి. అలాగే ఉద్యోగస్తులో స్థిరతత్వం కూడా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయి ఈ ఉగాది తర్వాత. అలాగే ఎవరైనా డాక్టర్స్, లాయర్స్, ప్రొఫెసర్స్ తదితర వృత్తి నిపుణులకు ఈ సమయం మంచి డిమాండ్ కూడా పెరుగుతుంది. ఓవరాల్గా చెప్పాలి అంటే ఉగాది తర్వాత ఈ సమయంలో కుంభరాశి వారి జాతకంలో శుభవార్త కూడా వినడం అనేది జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించిన శుభ పరిమాణాలు కూడా మీరు చోటు చేసుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుంచి మీరు బయటపడడానికి కూడా అవకాశం కూడా కనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మరుపెప్పుడు చూడని విధంగా మీ జీవితం అనేది మారబోతుందని చెప్పాలి. డబ్బుకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. ఇక మీరు నిరాశ చెందకుండా మీరు ఏమి కోరుకుంటే అవన్నీ కూడా చక్కగా ఈ సమయంలో జరిగి తీరతాయని చెప్పాలి. అదేవిధంగా మీరు చేసేటటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి కూడా మీరు చేసే ప్రయత్నాలు కూడా రాబోయే రోజుల్లో కుంభరాశిలో పుట్టిన వాళ్ళకు చాలా బాగా అనుకూలిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలానే అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. బా అంటే మీ హెల్త్ పరంగా చాలా బాగుంటుంది. ఆరోగ్యం పరంగా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. సోదరి సోదరీమణుల సంపూర్ణమైన సహకారాలు మీకు లభిస్తాయి. అలానే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. అలాగే శత్రువులు కూడా ఈ సమయంలో మిత్రులుగా మారుతారు కూడా అనే విషయం మీ జీవిత భాగస్వామ్యం సహాయం సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు కూడా. అలాగే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ఫ్లాట్లు కొనేటువంటి యోగం కూడా ఉంటుంది.
ఇక ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి ఎవరైతే ఉన్నారో వారికి ఈ ఉగాది తర్వాత ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అనవసరపు ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగాలు అయితే కార్యాలయంలో సహ ఉద్యోగుల మద్దతు సహకారం లభిస్తుంది. కాకపోతే మీరు చేసే పనులలో జాగ్రత్తగా ఉండాలి. తీవ్రత నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో ఎవరైతే కోర్టు కేసులో చాలా కాలం నుంచి బాధపడుతున్నారో వారికి కోర్టు కేసుల్లో కూడా ఈ సమయంలో అనుకూలమైన తీర్పు రాబోతుంది. ఇక ఈ వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు అయితే పోటీ పరీక్షలు విజయాన్ని సాధించి తీరుతారు. అలాగే మీరు మీ జీవితంలోని ప్రతి అంశలో మీ యొక్క జీవిత భాగస్వామిని సపోర్ట్ తీసుకుంటారనమాట. ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతోగా చక్కగా ముందుకు నడిపిస్తుంది. దానితో మీరు మీ అదృష్టాన్ని విపరీతంగా పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతం అవుతుంది. ఇక ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు కూడా పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారు. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలు కూడా తలుపులు తెరుచుకోవడం అనేది ఆర్థిక పరం పురోగతి, స్థిరతత్వం అనేది మీకు లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కెరియర్ పరంగా ఎదుగుదలను కూడా మీరు చూస్తారు. ఉగాది తర్వాత మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబం జీవితంలో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. పిల్లల విషయాలలో కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఈ విధంగా కుంభరాశి వారు చూసుకున్నట్లయితే ఆర్థికపరమైన విషయాలు చాలా బాగుంటాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి చూడబోతున్నారు. ఇక మీ ప్రయత్నాలు అన్నీ కూడా చాలా వరకు కూడా సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ప్రతి ప్రయత్నంలో మీరు ఊహించినటువంటి పెను మార్పులు చూస్తారు. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాలను పొందుతారు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో సఫలత పొందడం కోసం చేయవలసిన దేవత ఆరాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు చూస్తే గనక కుంభరాశి వారు ప్రతినిత్యం కూడా శివ ఆరాధన చేయాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయాలి. దోషాలు తొలగిపోవడంతో మీకు అమావాస్య రోజున గోమాతకు ఎర్రని శనగలు నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతులకి శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే కుంభరాశి వారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేతి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.